ఒకసారి నేను ఆమె ఫస్ట్ పాపను కనేటప్పుడైతే దండం పెట్టుకొని వచ్చాము. ప్రెగ్నెంట్తో ఉంటే మంచిగా నీ గుడికి వస్తానయ్యా అని మొక్కుకున్నాను. తర్వాత ఆ రోజే పైనుంచి అయితే పువ్వులు అయితే పడ్డాయి దేవుడు, అదే ఆశీర్వాదం. మరుసటి రోజు నెక్స్ట్ మంత్ ప్రెగ్నెంట్తో ఉన్నా. మొన్న లాస్ట్ ఇయరే తిరుపతి వెళ్ళాం. మా హస్బెండ్కి మంచి జాబ్ వచ్చి సెటిల్ అయితే ఒక ఫస్ట్ మంత్ శాలరీ నీ హుండీలో వేస్తామని మొక్కుకున్నాం. అట్లాగే వెళ్ళి వేసేసి వచ్చాం. లాస్ట్ ఇయరే వెళ్ళాం షిరిడీకి.
షిరిడి లాస్ట్ ఇయర్.
లాస్ట్ ఇయరే వెళ్ళాం. చాలా బాగుంటుంది. ఎవ్రీ వీక్ వస్తాం మేము.
ఎవ్రీ వీక్ వస్తుంటారా?
ఎవ్రీ వీక్ ప్రెగ్నెంట్తో ఉన్న 9 మంత్స్ దాకా కూడా వచ్చాను.
9 మంత్స్ వరకు.
9 మంత్స్ స్టార్టింగ్ నుంచి 9 మంత్స్ దాకా. ఇప్పుడు మళ్ళీ ఈమె పుట్టినాక ఫస్ట్ టైం ఇప్పుడే రావడం.
ఇప్పుడు ఫస్ట్.
కుదరక మరీ చిన్న పాపనని కుదరక ఇప్పుడు వచ్చాం మళ్ళీ ఫస్ట్ సారి. ఇప్పుడు ఈ పాపతో అయితే ఎవ్రీ వీక్ అయితే వస్తాం కంపల్సరీ. ఇదివరకు అయితే ఎవ్రీ వీక్ మార్నింగ్ వచ్చి కొబ్బరికాయ కొట్టే వెళ్తాడు మా హస్బెండ్ అయితే ఆఫీస్కి. ఇంక ఇప్పుడు కుదరక ఇంకా వెళ్ళిపోతున్నాడు మామూలుగా. నాకు ఇష్టమైన ఫేవరెట్ దేవుడు కూడా ఆయనే, సాయిబాబానే. ప్రతి గురువు ఏ వారమైనా నాన్ వెజ్ తింటా, గురువారం మటుకు తిన్ను. అది సాటర్డే ఫ్రైడే అని లేదు, అన్ని డేస్ తింటా, గురువారం తప్ప. అది అన్నం కూడా తిన్ను. 15-20 ఇయర్స్ నాకు ఊహ వచ్చిన కానీ అంత వయసు అప్పటి నుండి బాబానే ఇష్టం. చిన్నపిల్లప్పుడు కూడా మేము బాలవి క్లాస్ ఉంటుంది కదా, బాలవి క్లాస్ సాయిబాబాది కోలాటం అవన్నీ నేర్పిస్తారు కదా, ఆ క్లాసులకు కూడా వెళ్తాం మేము. సత్యసాయి బాబా, పుట్టపర్తి సాయిబాబా, అన్నీ సాయిబాబాకు సంబంధించినవి అన్నిటికీ పోతాం, ఫంక్షన్స్కి, అకేషన్స్కి, అన్నిటికీ.